హాయ్ క్రిష్ గారు. హాయ్ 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 నరసింహులు గారు. Hari friend hi. Good afternoon. నమస్తే. తిన్నావా? బాగున్నావా ఫ్రెండ్? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? నేను ఇంకా తినలేదు. మీరు తిన్నారా? Very good afternoon Hari friend. హ్మ్. Hi Ramu. Third like duty. Okay. Okay Ramu. Thank you so much for coming to my live. Bye bye. First like thank you so much Hari friend. Bye. Okay. Bye bye. ఏం డూయింగ్ నథింగ్ క్రిష్ గారు. మీరేం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? తిన్నారా? హాయ్ జై, గుడ్ ఆఫ్టర్‌నూన్. ఎలా ఉన్నావు? Hi Ram, very good afternoon. నేను బాగున్నాను. నువ్వెలా ఉన్నావు? తిన్నావా Ram? Like okay 4. Thank you so much Ram. తిన్నావా? నేను బాగున్నా ఫ్రెండ్. ఈరోజు ఫాస్టింగ్. అవునా? మండే ఫాస్టింగా? గుడ్ గుడ్. ఏం చేస్తున్నారు? Hi Santosh, welcome to my live. Good afternoon. Santosh తిన్నావా? ఇంకా లేదు. మీరు? నేను ఇంకా తినలేదు క్రిష్ గారు. తర్వాత తింటా 2 ఆ టైంకి. Hi hi Jayanth, welcome to my live. Good afternoon Jayanth. ఎలా ఉన్నావు? బాగున్నావా? గుడ్ ఆఫ్టర్‌నూన్ అక్క. Very good afternoon Jayanth. Hi Soumya sister, welcome to my live. Good afternoon. నేను ఇప్పుడే కాదు, 2 అయితది జై. ఓకే. టిఫిన్ తిన్నావా అయితే? Sixth like thank you so much Jayanth. ఎలా ఉన్నావు? హ్యాపీ కార్తీక సోమవారం. Thank you so much Soumya sister. తిన్నారా? నువ్వు తిన్నావా జై? ఇంకా తినలేదు రామ్, తింటాను. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ సిస్టర్. లేదు ఇంకా. నువ్వు తిన్నావా అంటున్నాడు సంతోష్. ఇంకా లేదు, తింటా 2కి. Ram bro hi, good afternoon అంటున్నాడు జయంత్. కోడిపిల్ల ఏం కర్రీ చేశారు? ఈరోజు బీరకాయ ఫ్రెండ్, పప్పు, దోసకాయ చేశాను. No sister fasting. Okay. మీరు కూడా ఫాస్టింగా సౌమ్య సిస్టర్? గుడ్. గుడ్ అక్క. నువ్వు? నేను కూడా సూపర్ ఫైన్ జయంత్. అందరూ తిన్నారా? ఏం చేస్తున్నారు? సౌమ్య సిస్టర్ ఫోన్ చేశారా?
గుడ్ అక్క. కనిపించరా? కనిపిస్తాను క్రిష్ గారు. చేశాను సిస్టర్ అంటున్నారు సౌమ్య సిస్టర్. మీకు హాయ్ పెట్టాను చూడండి. నేను ఇంకా లేదు అక్క, తినాలి అంటున్నాడు జయంత్. ఓకే. నేను కూడా తినలేదు భోజనం అయితే afternoon. Hi Jayanth bro, good afternoon అంటున్నాడు రామ్. ఇంతకీ అందరూ తిన్నారా? కార్తీక సోమవారం స్పెషల్ ఏంటి? అందరూ ఫాస్టింగా? హాయ్ మహేష్ గారు. హాయ్ వెంకటేష్ గారు. Welcome to my live. జై మళ్ళీ జాయిన్ అవుతా లైవ్‌లో. Okay. Okay Ram, bye. Thank you so much for coming to my live. Venkatesh గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ మహేష్ గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం కర్రీ? బెండకాయ ఫ్రై. అమ్మో! బీరకాయ ఫ్రై అండ్ పప్పు దోసకాయ చేశాను వెంకటేష్ గారు. తిన్నారా? ఏం చేస్తున్నారు? లైక్ చేసా. Thank you so much అండి వెంకటేష్ గారు. జై సంతోష్ అన్న ఫ్యాన్స్ అసోసియేషన్ అంటున్నారు మహేష్ గారు. Hi Ram bro. Hi Sutra గారు అంటున్నారు మహేష్ గారు. Hi uncle. Pambala Sagar uncle hi. నేను లేను. నువ్వు లేవా? ఎవరున్నారు? అన్నా అంటున్నారు మహేష్ గారు. చెప్పు తంబి చెప్పు. నువ్వు నువ్వు ఇంగా ఇరుక్కు. అన్నెందుకు ఇరుక్కుంటాడు? తమ్ముడు కదా ఇరుక్కోవాల్సింది. Hi hi. Santoshi sister, welcome to my live. మా అన్న వచ్చాడా సిస్? అదిగో వచ్చాడుగో గుడ్డులో దాక్కున్నాడు. హాయ్ నిత్య చెల్లి అంటున్నారు మహేష్ గారు. అందరికీ గుడ్ ఆఫ్టర్‌నూన్. అందరూ తిన్నారా లేదా ఇంకా? సంతోషి సిస్టర్ తిన్నారా? ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అన్న చాలా బిజీ అయిపోయిండు. ఎగ్జామ్స్ అంట చదువుకుంటున్నాడు. గుడ్ బాయ్ కదా! హాయ్ మహేష్ అన్న అంటున్నారు సంతోషి సిస్టర్.
ఫాస్టింగ్. అబ్బో! అందరూ ఫాస్టింగేనా? గుడ్ పీపుల్ మీరంతా. నేను తిన్నా మేడం. మీరు? నేనింకా తినలేదు మహేష్ గారు. భోజనం చేస్తాను. తర్వాత తింటాను. చదువుకుంటే లైవ్‌లో ఎలా ఉంటాడు సిస్టర్? అసలు రావట్లేదు కదా సిస్టర్. ఎక్కడా కనిపించట్లేదు. మాతో ఇదివరకు తెగ వాగేవాడు. ఈ మధ్యన అట్లా అట్లా కనిపిస్తున్నాడు అంతే. నిత్య సిస్సు అంటున్నాడు సంతు. 30 మంది ఉన్నారు. దమ్ముంటే లైక్ చేయండి. చేయరు మహేష్ గారు. ఎందుకు చేస్తారు చెప్పండి? వాళ్ళకి నేనేమన్నా ఇచ్చానా? వాళ్ళు నాకేమన్నా ఫ్రెండ్సా చెప్పండి? చేయరు. అలా అన్నారు ఎళ్ళిపోయారు చూసారా టక్కుమని. ఇప్పుడే వచ్చా. ఇప్పుడే వచ్చాడు పాపం. అది కూడా ఈ పిల్ల 3 డేస్ తర్వాత పెట్టింది లైవ్ అని చెప్పి వచ్చాడు. 2 డేస్ తర్వాత పెట్టింది అని. నాకు అలా కూడా కనిపించట్లేదు సిస్టర్. అవునా సంతోషి సిస్టర్? అంటే మీరు డైలీ పెడుతున్నారు కదా! అందుకే అప్పుడప్పుడు కనిపిస్తున్నాడు. నేను అప్పుడప్పుడు పెడుతున్నాను కదా! అందుకే డైలీ కనిపిస్తున్నాడు. హాయ్ జెంటిల్‌మెన్ గారు. Welcome to my live. ఎలా ఉన్నారండి? బాగున్నారా? Good morning. Good afternoon gentlemen గారు. టిఫిన్ సో సారీ, లంచ్ చేశారా? లేదు సంతోష్ అన్న వచ్చి గంటన్నర కాలేదు. నేనసలు లైవ్ పెట్టే 5 నిమిషాలు కాలేదయ్యా. హాయ్ హాయ్ సంతు. హాయ్ అండి. Like done. Thank you so much gentlemen గారు. చాలా డేస్‌కొచ్చారు. ఎలా ఉన్నారు? ఏంటి సంగతులు? నేను పెట్టట్లేదు పెట్టట్లేదు live. Why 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 sister? ఎందుకని పెట్టట్లేదు? ఏమయ్యింది? మహేష్ గారు 30 మెంబర్స్ ఉన్నారని చెప్పి పక్కన 0 తీసేసి 3 మెంబర్స్‌లోకి వెళ్ళిపోయారు. అయ్యో! అయ్యాలి. చెయ్యాలి అండి. చెయ్యాలి. ఓకే. ఓకే. ఏం చేస్తున్నారు జెంటిల్‌మెన్ గారు? చిరాకు వస్తుంది సిస్టర్ కదా సంతోషి సిస్టర్. నాకు కూడా చిరాకొస్తుంది. కానీ ఏం చేస్తాను చెప్పండి? తప్పదు మరి. 1కి లైవ్ ఉందిగా అంటున్నాడు సంతోష్. చెయ్యాలి అండి. Insta ID I don't know Krish గారు. మీ ఇన్‌స్టా ఐడీ నాకెలా తెలుస్తది? నేను కాలేదు అనే కదా అన్నాను అంటున్నారు మహేష్ గారు. మీరు 30 మెంబర్స్ అన్నారు. 3 మెంబర్స్ అయిపోయారు. చూడండయ్యా చూడండి. దమ్ముంటే అన్నారు.